జైనబ్ రావ్జీ ఇప్పుడు ఈ పేరు బాగా ట్రెండింగ్లో ఉంది. కారణం ఏంటి అంటే అక్కినేని వారి చిన్న కోడలుగా ఈ అమ్మాయి అడుగుపెట్టింది. ముస్లిం మతానికి చెందినప్పటికీ కూడా ప్రేమ వివాహం కావడంతో అక్కినేని కుటుంబం యాక్సెప్ట్ చేసేసింది. ఇక ఘనంగా రిసెప్షన్ జరగడంతో అతిరథ మహారథులందరూ కూడా అడుగు పెట్టేశారు. పెళ్లికి చాలా సింపుల్గా జరగడంతో ఎవ్వరూ రాకపోయినప్పటికీ రిసెప్షన్కి మాత్రం చాలా మంది తారలు తళుక్కుమన్నారు. అయితే రిసెప్షన్ జరిగి ఒక గంట కాక మునిపే జైనబ్ రావ్జీ చేసిన పనికి అందరూ షాక్ అయిపోయారు. నిజానికి జైనబ్ రావ్జీకి సినిమా ప్రపంచానికి అసలు సంబంధం లేదు. అంతేకాకుండా వాళ్ళ ఫాదర్ కానీ వాళ్ళ మదర్ కానీ ఎవ్వరికి కూడా సినిమా బ్యాక్గ్రౌండే లేదు. కానీ తన అఖిల్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడంతో తను ఒక సినిమా ఫ్యామిలీలోకి అడుగు పెట్టేసింది. అయితే నిజానికి ఆ అఖిల్ని పెళ్లి చేసుకునే ముందు అంటే తన ఎంగేజ్మెంట్లో కానీ పెళ్లి చేసుకునే ముందు కానీ ప్రతి నిమిషం కూడా తన సోషల్ మీడియా అంతా కూడా ప్రైవేట్లో పెట్టేసిన జైనబ్ ఎప్పుడైతే రిసెప్షన్ పూర్తయిందో రిసెప్షన్ పూర్తయిన వన్ అవర్కే తన ఒక సోషల్ మీడియా హ్యాండిల్స్ అన్ని కూడా పబ్లిక్ చేసేయడమే కాకుండా నేను కొత్త ఇంట్లోకి, కొత్త జీవితంలోకి, కొత్త మనుషుల మధ్యకి అడుగు పెట్టాను, కానీ నాకు ఎక్కడా కూడా కొత్తగా అనిపించటం లేదు, ప్రతి ఒక్కరూ కూడా నాకు తెలిసిన వాళ్ళనే ఉన్నారు, నా మనసుకు చాలా దగ్గరగా ఉన్న వాళ్ళలాగా ఉన్నారు అంటూ ఇక జైనబ్ పెట్టిన ఫస్ట్ పోస్ట్ నాగార్జున అలాగే ఆమ్లా గురించి, అంటే అత్త మామల్ని మిస్ అవ్వట్లేదు, నేను హ్యాపీగా ఉన్నానని చెప్పేసి తను పెట్టిన పోస్ట్ అందరినీ కూడా షాక్కి గురి చేసింది అనమాట. అంటే తన నిజ స్వరూపం ఇది. యాక్చువల్లీ ఏంటంటే ఓకే ఆమె ఇంత కలిసిపోతుంది, అప్పటి వరకు కూడా తన పుట్టింట్లో పుట్టింటికి తగ్గట్టుగా ఉన్న అమ్మాయి అత్తింటికి వచ్చిన తర్వాత సినిమా బ్యాక్గ్రౌండ్ ఉన్న ఆ అమ్మాయి ఇలాగా చక్కగా అందరితో ఓపెన్ అప్ అయిపోయింది అనమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.